Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటానండి. సో ఇక్కడైతే మాకు అమెజాన్ నుంచి పార్సల్ వచ్చిందనమాట. చేతన్ నేను కలిసి ఇద్దరం అది అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాము. సో ఇదేం పెద్ద గిఫ్ట్ కూడా ఏం కాదు, కాకపోతే ఏంటంటే నేను ఏ పార్సల్ వచ్చినా చేతన్కి కొంచెం ఆ సర్ప్రైజ్ అనేది క్రియేట్ చేస్తాను అనమాట. What ever the thing, అది వాడికి ఉపయోగపడేదైనా, అది మా ఇంట్లో యూజ్ అయ్యేదైనా, ఏదైనా సరే, ఏంటంటే చిన్న వస్తువు కొనుక్కున్నా లేదంటే ఏ చిన్న విషయంలో అయినా సరే కొంచెం హ్యాపీనెస్ని వెతుక్కోవడం అనేది అలవాటు చేయాలనుకుంటాను నేను. అలా అయితే ఎవ్రీడే ఏదో ఒక విధంగా మనం హ్యాపీనెస్ పొందుతాము, హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అలానే చేతన్కి కూడా అలవాటు అనమాట. అలా ఏ చిన్న పార్సల్ వచ్చినా ఏం జరిగినా కూడా వాడు చాలా ఎక్సైటింగ్గా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ప్రతిదీ కూడా సర్ప్రైజింగ్గా తీసుకుంటాడు అనమాట. అందుకే కళ్ళు మూసుకోమని చెప్తే ఆ సర్ప్రైజ్ అన్నాడు అక్కడ. తర్వాత ఇంకా ఓపెన్ చేసేలోగా వాడికి అసలు ఆ సర్ప్రైజ్ కూడా ఆగట్లేదు అనమాట. వాడి కళ్ళ ముందే చేస్తూ అసలు ఏం చేస్తాను ఏంటనేది కూడా అంతా చూపిస్తూ ఉంటాను. ఇది ఒక కైండ్ ఆఫ్ లెర్నింగే అండి. వాళ్ళేమో పిల్లలు లాగేస్తారు పీకేస్తారని వాళ్ళకి ఏం తెలుసని మనం అలాంటివన్నీ పక్కన పెట్టేసాం అనుకోండి, చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా విషయాలు నేర్చుకునే ఆ స్కోప్ అనేది వాళ్ళకి డిస్టర్బ్ అవుద్ది అనమాట. అందుకే నేను ఇప్పుడు పార్సల్ వచ్చింది కదా, నేనైతే ఏం చేస్తానంటే వాడి ముందు ఓపెన్ చేస్తాను, ప్రైస్ చదువుతాను, ఎంతకు వచ్చింది, ఎందుకు అమెజాన్లోనే తీసుకున్నానో నార్మల్గా చెప్తాను. బయట అనుకోండి మనకి ఇది ఈ బ్రాండ్ దొరకట్లేదు కాబట్టి ప్రిఫరబుల్లే అమెజాన్లోనే తీసుకుంటా. దాంతోపాటు పార్సల్ వచ్చిన తర్వాత ఇది 2 kgs కదా, బై 1 గెట్ 1లో వచ్చింది నాకు 490 రూపీస్ అనమాట. 2 kgs oats కలిపి బై 1 గెట్ 1 కాబట్టి 1 kg వచ్చే ప్రైస్కి మనకి 2 kgsకి వచ్చింది. ఇవి రోల్డ్ ఓట్స్ అండి. నేను రెగ్యులర్గా చేతనికి బ్రేక్ఫాస్ట్కి ఇస్తాను కదా, సో నీ బ్రేక్ఫాస్ట్ ఇదే అని చెప్పేసి చెప్పాను. అండ్ ఆ తర్వాత దాని కాస్ట్ ఎంత ఉందో మీకు చూపించి చెప్తున్నాను. యాజ్ it ఈస్గా చేతన్ వెంటనే అదే రిపీట్ చేస్తున్నాడు చూడండి. నేను ఫస్ట్ మీకు ఆ జార్ చూపించాను అండ్ తర్వాత ఈ పౌచ్ చూపించాను కదా, సో ఆ రెండు కూడా చూపించాడు. అండ్ రెండు కలిపి 490 అని చెప్పాను. సేమ్ యాజ్ it ఈస్గా అదే చెప్తున్నాడు మీకు అక్కడ.
ఏంటి చేతనది? బిస్కెట్. చేతనికి ఇష్టమా? డ్రై ఫ్రూట్స్ కాదమ్మా, రాగి బిస్కెట్స్. అమ్మ అలా చేయకూడదు, నీకు ఇస్తాను నేను ఒకటి ఓపెన్ చేసి.
అండ్ దాంతోపాటు ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్ ఏవైనా అనుకోండి, నార్మల్గా ఏ వస్తువు అయినా సరే ఎక్స్పైరీ డేట్స్ ఉంటాయి కదా, సమ్ ఏదన్నా ఎక్స్పైరీ డేట్స్ ఉండే వస్తువులు అయితే సో అది చూస్తాను, అది చదివి నేను ఎక్స్పైరీ డేట్ ఎంతవరకు ఉందో చూసుకుంటాను, అది కూడా వాడికి చెప్పాను అనమాట. చిన్న చిన్న లిటిల్ థింగ్సే ఇలాంటివన్నీ, కాకపోతే ఎవ్రీడే లైఫ్లో మనం ఇలాంటివన్నీ గో విత్ the flow అన్నట్టు చెప్తూ ఉన్నాం అనుకోండి, పిల్లలకి చాలా నాలెడ్జ్ పెరుగుతుంది. ఎవ్రీడే మనం చేసే పనులన్నీ కూడా వాళ్ళతో పాటు ఇంక్లూడ్ అయ్యి వాళ్ళని ఇంక్లూడ్ చేసుకుని చేస్తే మంచి నాలెడ్జ్ అనేది చాలా ఈజీగా వస్తుంది అనమాట. సో నేనైతే రెగ్యులర్గా ఇదే ఫాలో అవుతూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వనవిహార్కి వెళ్ళామని ఆల్రెడీ 2 days back నేను ఒక బ్లాగ్ పోస్ట్ చేశాను కదా. సో అక్కడ ఇలా organic biscuits and natural products అన్నీ సేల్ చేస్తున్నారని చెప్పాను కదా. ఈ రాగి బిస్కెట్స్ అయితే తీసుకున్నాం మేమని చెప్పాను కదా. ఆ రోజు కూడా చేతన్ తిన్నాడు కదా.
సో అవే రాగి బిస్కెట్స్ ఈ మధ్య అప్పుడప్పుడు ఒక్కొక్కటి తింటూ ఉన్నాడు అనమాట. సో ఇవే ఎందుకు తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, నేను పైన ఆల్రెడీ లేబుల్ మీకు స్లోగానే చూపించాను, ఒకసారి మీరు పాజ్ చేసి చదివినా సరే దానిలో నో మైదా నో షుగర్ అనమాట. తాటి బెల్లం, రాగి, గోధుమ పిండితో చేస్తారు. సో వాటితో చేయడం వల్ల మోస్ట్ ఆఫ్ the items అన్నీ హెల్దీయే అండ్ ప్రిజర్వేటివ్స్ కానీ ఎక్స్ట్రా అడిటివ్స్ కానీ ఏమీ లేవు కాబట్టి మనకి ఎక్స్ట్రా ఇబ్బంది ఏమీ ఉండదు. సో నార్మల్ బిస్కెట్స్లో ఏంటంటే అవి ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి, దాంతోపాటు టేస్ట్ టెక్స్చర్ బాగా రావడానికి కొన్ని రకాల కెమికల్ కాంబినేషన్స్ అనేవి వాడతారనమాట. సో that అవి మన హెల్త్కి చాలా ఎక్కువ బ్యాడ్ ఇంపాక్ట్ని కలుగజేస్తాయి. సో అందుకే నార్మల్ బిస్కెట్స్ ఎక్కువ తినద్దంటారు. అండ్ that అవి చాలా టేస్టీగా హెవీ స్వీట్గా ఉండడం కోసం హెవీ షుగర్స్ అండ్ సాల్ట్, దాంతోపాటు స్వీట్గా స్మూత్గా ఉండడం కోసం మైదా యూజ్ చేస్తారు. సో that అవి మన హెల్త్కి చాలా డ్యామేజ్ చేస్తాయి అన్నమాట. అందుకే అలాంటివి తినద్దని ఎక్కువగా చెప్తూ ఉంటారు కదా, పిల్లలకు కూడా అలాంటివి మంచిది కాదు. బట్ ఇలాంటివి అయితే మనం వన్స్ ఇన్ వైల్ ఇవ్వచ్చండి. ఎండ్ ఆఫ్ the day ఏదైనా సరే ఎక్కువగా తింటే మంచిది కాదు. ఈ బిస్కెట్స్ హెల్దీయే కదా అని చెప్పేసి రోజు ఒక్కొక్క 4-5 బిస్కెట్లు ఇచ్చారనుకోండి లైక్ చేతన్ వయసు పిల్లలకి, అదేం హెల్దీ అనిపించదు. అలానే లిమిటెడ్గా తినాలి. ఎక్కువ హెల్దీ అయినా సరే మనం లిమిటెడ్గా తినడమే అలవాటు చేసుకోవాలి. ఏ ఫుడ్ అయినా అమృతమైనా సరే ఎక్కువగా తింటే విషమే అవుతుంది కాబట్టి. సో అలా క్యాలిక్యులేట్ చేసుకుని కొంచెం హెల్దీ ఫుడ్సే తీసుకుని అవి 1-2 తిన్నా లైట్లీ అన్నట్టుగా తెచ్చుకోవాలన్నమాట. అంతేగాని అన్హెల్దీ బిస్కెట్ ప్యాకెట్స్ 5 రూపీస్కే వస్తున్నాయి కదా అని కొన్నామనుకోండి, హాస్పిటల్ బిల్లు లక్షల్లో అవుద్ది అనమాట తేడా వస్తే. ఎందుకు చెప్పండి, మన దగ్గర ఉన్నప్పుడే ఆరోగ్యం జాగ్రత్త పెట్టుకోవాలి. మనకు మళ్ళీ పోయిన తర్వాత తిరిగి రానిది ఏదైనా ఉందంటే అది ఆరోగ్యం మాత్రమే అని చెప్పొచ్చు కదా. సో అలాంటి ఆరోగ్యాన్ని, అలాంటి మన బాడీని, బాడీ పార్ట్స్ని మనం ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటే అంత మంచిదని నా ఒపీనియన్. అందుకే వీలైనంత వరకు మనకు కుదిరినంత వరకు మంచిగా ఉండే ఫుడ్స్ని ఎంచుకుని తింటేనే బెస్ట్. 90% మన లైఫ్లో వచ్చే మన హెల్త్ ఇష్యూస్కి, మన ప్రాబ్లమ్స్కి కారణం మనం తినే ఫుడ్డే అవుతుంది కదా. అందుకే నేను కూడా చాలా వరకు మన బ్లాగ్స్లో ఫుడ్ గురించి ఎక్కువగా స్ట్రెస్ చేసి చెప్తూ ఉంటాను. సో ఈ బిస్కెట్స్ కూడా మీకు అందుకే చూపించాను. పిల్లలకి చాలామంది నార్మల్ బిస్కెట్స్ అవి ఇస్తుంటారు, అవి చాలా అసలు హెల్త్కి డ్యామేజ్ చేసేవి కానీ ఏమాత్రం ఉపయోగపడేవి కాదనమాట. మనకు అంతగా ప్రేమ ఉందనుకోండి పిల్లల మీద, ఇలాంటివి మంచిగా ఉన్నా కొనిస్తే బెస్ట్, అదర్వైజ్ ఇవ్వకపోతేనే బెస్ట్. బిస్కెట్స్ లాంటివి ఏమి ఇవ్వకుండా నార్మల్గా మనం ఇంట్లో చిన్నప్పుడు మనం తినే స్నాక్స్ లాంటివి అలాంటివి చేసి పెట్టినా చాలా వరకు యూజ్ ఉంటుంది, హెల్త్కి ఎటువంటి ఇష్యూస్ రావన్నమాట. ఇది బెస్ట్. కానీ ఇలాంటివి అనవసరంగా మనం 5 రూపీస్ బిస్కెట్ ప్యాకెట్స్ నార్మల్గా షాప్లో దొరికే బిస్కెట్ ప్యాకెట్స్ తెచ్చామనుకోండి, వాటి వల్ల మనకి బ్యాడ్ జరిగేదే ఎక్కువ అనమాట యూజ్ అయ్యేదానికన్నా. సో అదే అందుకనే నాకు ఇంక ఈ బిస్కెట్స్ మంచిగా అనిపించాయి కాబట్టి మీతో షేర్ చేశాను. వన్స్ ఇన్ వైల్ తినచ్చు, అప్పుడప్పుడు తినడానికి ఇది మనం ప్రిఫర్ చేయొచ్చు అనిపించింది. ఇంకా అందుకనే ఈ బిస్కెట్స్ తీసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ అయితే షేర్ చేశాను కదండి. ఆ ఇయర్ రింగ్స్ ఏంటంటే నేను డైలీ వేర్కి యూజ్ చేస్తాను అనమాట. ఒక 3 ఇయర్స్ నుంచి అవే యూజ్ చేస్తున్నట్టున్నాను నేను.
ఆ ఇయర్ రింగ్స్ మా సబ్స్క్రైబర్ నర్మదా గారు అడిగారండి, క్లియర్గా షేర్ చేయండి, నచ్చాయి బాగున్నాయి మోడల్ అని చెప్పేసి, అందుకనే షేర్ చేశాను. సో అవైతే అరౌండ్ 4 గ్రామ్స్ అలా ఉన్నాయండి. నేను 3 ఇయర్స్ బ్యాక్ లలిత జ్యువెలరీలో తీసుకున్నాను ఆ ఇయర్ రింగ్స్. 3 ఇయర్స్ నుంచి కూడా నేను రెగ్యులర్గా యూస్ చేస్తున్నాను. అయినా కానీ మధ్యలో స్టోన్ బాల్ వచ్చింది కదా, అంటే స్టోన్స్ అన్నీ కలిపి ఒక బాల్లా ఫామ్ చేశారు కదా, సో దానిలో ఒక్క స్టోన్ కూడా ఏమి ఊడిపడిపోవడం లాంటివి ఏం జరగలేదు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా రెగ్యులర్గా వాడినా అంతా బాగున్నాయి అనమాట. నాకైతే ఎటువంటి ప్రాబ్లం రాలేదు పాస్ట్ ఇయర్స్ నుంచి కూడా. అండ్ అవి క్లోజ్ సెట్టింగ్లో వచ్చాయి కదా స్టోన్స్, అందుకో కొంత అవి కొంచెం బాగా క్లోజ్లీ బౌండ్ అయి ఉన్నాయి, నీట్గా ఉన్నాయి, ఏం పోవట్లేదు అనమాట. బాగున్నాయి, నాకైతే బాగా నచ్చి తీసుకున్నాను ఆ మోడల్ నేను. 4 గ్రామ్స్ అలా పడ్డాయి అనమాట. అప్పట్లో ఎంత 17,500 18,000 వచ్చాయండి నాకు ఆ ఇయర్ రింగ్స్. బట్ ఇప్పుడు అవే 4 గ్రామ్స్ కొనాలంటే బోల్డ్ అంత అవుతుంది కదా, నియర్లీ 30,000 అయిపోతుందేమో. ఇప్పుడు అసలే గోల్డ్ రేట్ చాలా పెరిగిపోయింది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఆంటీ వాళ్ళు కార్తీక మాసంలో ఈవినింగ్ ఒక రోజు పూజ చేసుకున్నారనమాట. స్వామివారి గుడి ఉంది కదా, వెంకటేశ్వర స్వామివారి గుడి మా ఇంటి దగ్గరలో. సో ఆ టెంపుల్లో ఈవినింగ్ ఆంటీ వాళ్ళ పూజ ఉంది ఈరోజు ఈవినింగ్. సో రమ్మంటే వచ్చామన్నమాట మేము కూడా రెడీ అయిపోయి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తూ ఉన్నారు. దీపాలు అవి చాలా చక్కగా అలంకరిస్తారండి ఇక్కడ, చాలా బాగా చేస్తారు ఏ ఫెస్టివల్ అయినా సరే. బట్ మనకే రావడం ఎప్పుడూ కుదరదు ఇక్కడ. దీపాలు చూసారా ఎంత నీట్గా బాగా అలంకరించారో, నాకు చాలా నచ్చాయి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అండ్ ఇక్కడైతే ఆకాశ దీపానికి పూజ అయితే చేస్తున్నారు బయట. కార్తీక మాసంలో ఈవినింగ్స్ డైలీ ఆకాశ దీపం అయితే పెడతారు కదా, సో దానికి సంబంధించి కూడా ఆంటీ వాళ్ళు ఇక్కడ పూజ చేసి ఆకాశ దీపం అయితే వెలిగించారనమాట. ఇలా రెగ్యులర్గా ఈ 1 మంత్ అంతా కూడా మంచిగా పూజలు చేస్తారండి. ఎవరో ఒకళ్ళు వచ్చి పూజలో కూర్చోవడం అండ్ అలంకరించడం ఇవంతా చాలా బాగా జరుగుతాయి అనమాట. బట్ మా హస్బెండ్కి వీలు ఉండదు అండ్ నేను చేతను ఒక్కదాన్నే మేనేజ్ చేయను కాబట్టి చాలా రేర్గా వెళ్తుంటాను. ఈ మధ్య అయితే మరీ తగ్గించేసానులేండి, అసలు వెళ్ళడం అయితే అవ్వట్లేదు, ఏదో ఒక వర్క్తో అలా అయిపోతుంది. అండ్ ఈరోజు ఆంటీ వాళ్ళ పూజ ఉందనమాట, అందుకే చెప్పారు రమ్మని. ఇంకా మా హస్బెండ్కి కూడా బాగానే కుదిరింది ఈరోజు ఈవినింగ్ అయితే. సో అందుకనే వచ్చేసాం మేము పూజ దగ్గరికి. అండ్ పూజ అయ్యేంత వరకు కూడా ఉన్నాంలేండి. చేతన్ కూడా చక్కగా గోవిందా గోవిందా అనుకుంటూ అక్కడ మంత్రాలకి ఓం అని చెప్పేస్తూ మాట్లాడుతూ భలే సందడిగా గడిపాడు. చాలా బాగా జరిగింది పూజ అయితే, చాలా ప్రశాంతంగా అనిపించింది. మేము రేర్గా వెళ్తుంటాం కాబట్టి ఇలాంటి పూజలు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. వెళ్ళినప్పుడు ఇంకా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను అనమాట నేనైతే. అండ్ నెక్స్ట్ అక్కడి నుంచి చేతనైతే బయటికి తీసుకెళ్ళమని అడిగాడు మా హస్బెండ్ని. ఇంకా అలా ఒక రైడ్కి తీసుకెళ్తారు కదా, ఈ మధ్య అయితే వెళ్ళట్లేదులేండి, బాగా చలిగాలి ఎక్కువైపోయింది కదా. ఇంక ఈవినింగ్ బయటికి వెళ్ళాలంటే ఆ చలిగాలికి అసలు ఫ్రీజ్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ భీమవరంలో చాలా ఎక్కువగా ఉంది చలి, అందుకే ఇంకా ఈ మధ్య నైట్ రైడ్స్ అవి చాలా తగ్గించేసాం అనమాట. ఏదైనా అవసరం ఉంటే మాత్రమే వెళ్తున్నాము, ఏదైనా పని ఉంటే తప్ప నార్మల్గా అయితే వెళ్ళట్లేదులేండి. అలా ఒక రైడ్కి అయితే తీసుకెళ్లారనమాట. అండ్ ఇంకా సంక్రాంతి, న్యూ ఇయర్ ఈ ఫెస్టివల్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. కొత్త సంవత్సరానికి ఇంకా భీమవరం అయితే కొత్తగా చాలా కొత్త షోరూమ్లతో ముస్తాబైందనమాట.
మేము ఈ మధ్య చూడలేదులేండి. మొన్న ఆకృతి ఓపెన్ అయిందనమాట. ఆకృతి ఓపెన్ అయిపోయిన తర్వాత ఒక 2-3 డేస్కి అట్లా వెళ్ళినట్టున్నాము. సో అప్పుడు షూట్ చేసాము. చాలా బాగుంది అసలు. చాలా కొత్త షోరూమ్స్ వచ్చేసాయి అండ్ ఇంకా బాగా డెవలప్ అయిపోయింది అనమాట. చాలా షోరూమ్సే వచ్చాయండి కొత్తవి. ఇంకా మనం షాపింగ్ చేసుకోవడం ఒక్కటే లేటు. ఇక్కడ లేని షోరూమ్ లేదనిపించింది. అండ్ ఆకృతి స్వయంవర్ కలిపి పెట్టారనమాట. అసలు చాలా బాగుంది. ఎప్పుడైనా నేను వెళ్ళి ఒకవేళ ఎక్స్ప్లోర్ చేస్తే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. మేబీ వెళ్తే కనుక ఇంకా సంక్రాంతి షాపింగే అవుతుందేమోలేండి, చూడాలి ఏం జరుగుతుందో. అండ్ దీంతో పాటు సత్య మాల్ కూడా వచ్చిందనమాట. ఇది మనకి అప్లయన్సెస్కి సంబంధించిన మాల్. సో ఇక్కడ కూడా ఆఫర్స్ బాగానే పెట్టారులేండి. ప్రెజెంట్ మనకైతే ఏం అవసరం లేదు కదా, ఇంకా అందుకే మేము ఏం వెళ్ళలేదు. ఒకవేళ ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటానులేండి మీతో నేను ఎక్స్ప్లోర్ చేసినప్పుడు. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.